సందీప్ సందీప్
మస్తు షేడ్స్ ఉన్నాయరా నీలా. అబ్బో కమలాసన్.
బా తీసుకొస్తా ఒక్క నిమిషం.
వదినకి చెప్పు మరి.
కాదు అలా లేడీస్ సెక్షన్ కూడా ఉంది, నువ్వు మమ్మీ ఇద్దరు పోరి.
నేను
నాకు అయితే
అదే పెద్దన్న
తరినానా తరినానా తని తందన నానా తరినానా.
హలో గైస్, అందరికీ నమస్తే, welcome back to Sandeep vlogs. అయితే వీళ్ళు నేను ఏం చేసినా దొరికిపోతున్నారు, ఏందో సార్ దొరకకుండా ట్రై చేస్తా. ఖాళీ ప్రాంక్ చూడురి. మా తమ్మునికి ఇంకా చెల్లెకి మధ్యలో ఆశని కూడా పిలుస్తా, తమాషా చేస్తా. ఏం ప్రాంక్ చేస్తానో చూడండి అంతే. బండి గుద్దేసిన ఇప్పుడు నాకు ఎట్లా అయింది అని చెప్పేసి చెప్తా చూడండి. పండుకున్నారు అందరూ. ఇది మా రూమ్, లైట్ లైట్ వేసి వచ్చిన. ఇక్కడ మైక్ మైక్ ఉంది ఇక్కడ, తువాల పెట్టుకున్నాను ఇట్లా. ఇట్లా మా అమ్మ మా అమ్మ చెప్తాం, టెన్షన్ పడుతుంది. నువ్వు పోయే, నువ్వు రాకు, లోపలికి రాకు, పది నిమిషాలు. సందీప్ సందీప్
మస్తు షేడ్స్ ఉన్నాయరా నీలా. అబ్బో కమలాసన్.
అబ్బా
ఏంటిది, ఏమైంది?
ఈయనకు బండి ఇచ్చిన, ఈ ముజ్జుకి బండి ఇచ్చిన వాడేమో గుద్దేసిండు.
ఎవరికి? గుద్దిండా? గుద్దిండా? ఎవరికి?
ఇప్పుడు ఒరిజినల్ ఆర్సీ డాడీని విలువ అది అని అంటారు నన్ను. ఏం చేయాలో ఏమో నాకు ఏం అర్థమవుతలేదు. కాదు ఇప్పుడు ఆర్సీ వాళ్ళ పేరు మీద ఉంది.
డాడీ పేరు మీద.
ఇప్పుడు డాడీని పట్టుకపోతారు జైలుకి, ఇప్పుడు డాడీని పట్టుకపోతారు జైలుకి.
జైలుకా? ఎవరిని గుద్దిండు?
జైలుకి మరి మనది ఎందుకు ఇచ్చినావు నువ్వు?
అరే మనం ఎందుకు ఇచ్చినావంటే నా పని మీద పంపించిన,
మంచిగానే నడుపుతాడు కదా అన్న.
మరి ఆయన మంచి
బండి రాదేనకి.
బండి రానాయనకి బండి ఇచ్చి నా అవసరం కోసం పంపించిన అనమాట.
ఇప్పుడు ఎట్లన్నా ఇప్పుడు నీకు లైసెన్స్ ఉంది కదా,
ఆ.
ఇప్పుడు ఆయనకు బదులు నిన్ను పెట్టొచ్చు. నీ
ఆ? ఆ?
ఏం మాట్లాడుతున్నావురా, నరాలు కట్ అయిపోయింది.
నిన్ను జైల్లో పెడతారా ఏంది?
ఏందన్నా పోయి ఆయన బయటికి తీసుకురాక నన్ను పెడతా అంటావు లోపట.
పోయా నేను బయటికి తీసుకురా సందీప్.
ఆ.
ఇప్పుడు వాళ్ళు ఎవరో, ఇప్పుడు ముజ్జు అంటే పాపం నా కోసం వస్తాడు ఆయన, ఆయన తీసుకుపోయి జైలు ఉంచితే ఎట్లా?
ఆ.
ఇప్పుడు ఆయన పోలీస్ అయినా ఎవరైనా ఒకళ్ళు ఆర్సీ ఉండాలి ఖచ్చితంగా, వాళ్ళు రిమాండ్లో ఉండాలి పద్నాలుగు రోజులు అంటుండు.
ఆ.
ఇప్పుడు ఓన్లీ గుద్దలేదు, చచ్చిపోయిండు ఆయన.
ఆ.
ఇక నిన్ను ఇరికిస్తాడు వద్దాను, ఇక నిన్ను ఇరికిస్తాడు వద్దాను.
ఇప్పుడు డాడీకి ఉంది లైసెన్స్, నీకుంది కదా. డాడీ అంటే ఏజ్డ్ ఉండలేడు, నువ్వైతే ఉండగలుగుతావు, ఒక పద్నాలుగు రోజులు ఉండరాదు.
ఏంది
ఇప్పుడు ఎట్లనో ఏమో, ఇప్పుడు వదినకు తెలిస్తే ఎట్లనో ఏమో.
ఏంది మమ్మీ నన్ను ఇరికిస్తాడంటావేంది మమ్మీ నువ్వు?
పిక్చర్ వేసిందా మరి? చెప్పు మరి,
బా వదిన తీసుకొస్తా ఒక్క నిమిషం.
వదినకి చెప్పు మరి.
గైస్ వాళ్ళు నమ్మేసిర్రు, నేను బయటకు వచ్చిన ఇంకో మైక్ కూడా ఓపెన్ చేసి మెల్లగా వాళ్ళ పక్కన పెట్టేస్తా. వాళ్ళు నమ్మేసిర్రు. అరే వద్దాకు చెప్పాలా వద్దా నేను అసలు?
చెప్పు పోయి, ఇంట్లో అందరూ వేసినప్పుడు వదినకి తెలియకపోతే ఎట్లా చెప్పు పో.
ఇప్పుడు చెప్తే ఎట్లా ఏమన్నా అంటే
ఏమన్నా అంటే అంటే చెప్పకపోతే నాకు చెప్పరా అనుకోదా వదిన?
ఎట్లా కావాలి మమ్మీ? ఇప్పుడు అది ట్యూబ్లైట్, ఇప్పుడు రోడ్డు అనుకో, అది అది ఎగ్జాక్ట్ రోడ్ అనుకో, ఆ రోడ్డు కింద కరెక్ట్ చక్కగా వచ్చి గుద్దేసిండు,
ఏంది
ఏంది
చచ్చిపోయిండు వాడు. ఏం చేయాలి నేను?
ఏంది?
ఏంది
చచ్చిపోయిండు వాడు, ఏం చేయాలి నేను?
తెలివి ఉండాలి ఫస్ట్ ఇచ్చే ముందు. డ్రైవింగ్ రాని ఆయనకి ఇచ్చి డ్రైవింగ్ రాని ఆయనకి ఇచ్చి ఆయనతో నడిపించిండు.
చెమటలు పడుతున్నాయి నాకు. పాపాయ్ పాపాయ్
నాకు ఏం తెలియని వెళ్ళిపోయేలాగా నిన్ను వచ్చి రెండు
పా
ఏమైంది?
ఆడుండి ఈడుండు అంటే పోయిన ఆయన పడతాడు.
కాదు, ముజ్జు బండిచ్చిన ముజ్జుకి ఒక ఆయన గుద్దేసిండు
ఆ? ఆ? ఆ?
గుద్దేసిండు.
ఏంది?
ఓ మమ్మీ నేను పోవడేంది
ఇట్లనే పోతే వాడిని జైలుకి నువ్వు.
అది ఇది అని చెప్తాడు పోయేవు.
ఇప్పుడు వదిన టెన్షన్ టెన్షన్ అవుతుంది.
మరి కారా
నువ్వు చేసిన దానికి నిమ్మలంగా ఉండాలా?
నడపనికి రాని వాళ్ళకి ఇచ్చి మళ్ళా.
నాకు ఇచ్చిన అయిపో.
అరే సందీప్, పద్నాలుగు రోజులలో నేను బయటికి తీసుకొస్తాను, నువ్వు జైలుకు పో. పద్నాలుగు రోజులలో నేను బయటికి తీసుకొస్తాను, నువ్వు జైలుకు పో.
మరి చేసిన అన్నీ మంచివా? వదిన టెన్షన్ పడుతున్నా అంటే డ్రైవింగ్ రాని
ఏమైంది?
ఇప్పుడు ముజ్జు మంచిగా నడుపుతాడు పాపాయి.
ఆయనకి బండి ఇచ్చి
ఆ,
సో ఇది డిస్కషన్ చేసేది ఇప్పుడు ఇది.
ఏమైంది ఫస్ట్? ఏమైంది అది చెప్పు.
ముజ్జు మంచిగానే నడుపుతాడు బండి, ఆయన బండి గురించి అంత మంచిగా తెలుసు.
ఆ, ఆ,
కానీ తీసుకుపోయిండు, ఒకళ్ళు గుద్దేసిండు.
ఆయన చచ్చిపోయిండు అంట. చిన్న చిన్న అంటుండు పద్నాలుగు రోజులు జైలు పోను అంటుండు ఆయన బదులు. గిట్లన మాట్లాడితే
ఆ, ఆయన గుద్దితే సందీప్ ఎందుకు పోతాడు?
బండి మనది కదా ఆశని,
ఆయనని బయటకి ఎట్లా తీసుకురావాలి ఆలోచించ, నన్ను లోపడేస్తా అంటావు.
ఇప్పుడు నన్ను లోపటేస్తావనంటే ఇప్పుడు మనది మనం చూసుకోవాలా, వేరే వాళ్ళు చూసుకుంటారా?
గట్ల కాదు, ఇప్పుడు ఎట్లాగో వాళ్ళు పోతారు, గుద్దిన కాబట్టి పోలీస్ కేసు ఏదో ఒకటి పెడతారు.
కాదు, అలా లేడీస్ సెక్షన్ కూడా ఉంది, నువ్వు మమ్మీ ఇద్దరు పోరి.
ఆ, ఎందుకు పోతాం? ఉమ్.
నేను
ఎట్లా
లేడీస్ సెక్షన్ గిట్ల ఆడవాళ్ళని లోపల ఏమంటారు?
ఇప్పుడు సందీప్ నీకు లైసెన్స్ ఉంది కదా,
లైసెన్స్ ఉంటే ఏందన్న, లైసెన్స్
నీకు లై లైసెన్స్ ఉందా నీకు? ఫోర్ ఫోర్ వీలర్ ఉందా?
ముజ్జేడున్నాడు.
ఉన్నది.
ముజ్జు జైల్లో ఉన్నాడు ఇప్పుడు.
ఓ దేవుడా,
వాళ్ళ ఇంట్లో ఫోన్ చేస్తారు, మన బండి మన కథ, పోలీసు నన్ను పట్టుకుంటుండు.
ఇంకా దాని మీద
సందీప్ నువ్వు పద్నాలుగు రోజులు రిమైండ్ పంపించింది అనుకో, ఎట్లా పైసలు కట్టి బయటికి తీసుకురావచ్చు.
ఆ, అంటే ఇప్పుడు సందీప్ పోతే ఏం కదా?
మనోడే కదా,
ఒకవేళ రాదు, బ్లే బెయిల్ రాదు, ఏం చేస్తావు?
ఏ
పైసలు లేవు, అప్పుడు ఏం చేస్తావు? మంచిగా దాని మీద ఫోటో పెట్టుకొని అలా చెప్పాలి ఇలా చెప్పాలని దాని మీద కొటేషన్లు, మళ్ళీ డైలాగులు.
అన్ననే నన్ను బొమ్మంటావు ఏందన్న, నన్ను బొమ్మంటావు ఏందన్న.
ఏం చేస్తాం రా ఇప్పుడు? అంత టెన్షన్ టెన్షన్ అవుతుంది బాబాయ్, అవుతుంది బాబాయ్.
నువ్వు పోరాదు మరి, నువ్వు పోరాదు మరి, వేస్తుంటాడు ఆడ.
నువ్వు పోవద్దు, సందీప్ పోవద్దు, ఎవ్వరు పోవద్దు. అడిగి పోయి
నువ్వు పోతావా? నువ్వు పోతావా?
మన ఇద్దరం పోదామా మరి?
ఏ ఆగు పో. మే
వీళ్ళిద్దరు పోతే మనం ఇద్దరమే.
బా కాదురా, కింద పడ్డాడు, కింద పడ్డాడా, కుట్లేస్తుర్రు. కుట్లేస్తుంటే ఆల్రెడీ వాళ్ళు చూసుకోలేదు, మన బండి స్టాండ్ డొక్కలో ఉచ్చుకపోయింది, చచ్చిపోయిండు చచ్చిపోయిండు.
రే నాకు భయం అవుతుందిరా.
ఇప్పుడు ఆ స్టాండ్ ఎవరిదంటే మనది, బండి ఎవరి పేరు మీద అంటే డాడీ పేరు మీద. డాడీని జైలుకి పంపించాలా?
మరి డాడీ పంపి.
డాడీని ఎందుకు పంపిస్తారు? మీరు పోండ్రి.
నువ్వు వదిన ఓర్రి.
బా నాకు పిచ్చిలేస్తుంది అసలు,
ఈ ముజ్జుకు ఏడ పని లేదు, ఏడున్నాడు ఆయన?
ఆయనకు బండి రాదంటాడు మళ్ళా.
నాకు అయితలేదు, నాకు నాకు అయితలేదు,
ఏ జరుగు. అరే
నాకు అయితలేదు, నాకు ఇప్పుడు ఏం చేయాలో కూడా
అవే పెద్దన్న
గా బండి మరి గా ముజ్జుకి ఎందుకు ఇచ్చినావు బండి?
అర్థమవుతలేదు. బా అయితలేదు. సరే నీ తాడు ఎంత ఉన్నాయి పైసలు? ఇరవై వేలు ఉన్నాయా?
ఇరవై వేల
ఐదు రూపాయలు ఉండడమే ఎక్కువ.
మమ్మీ దగ్గరనే ఉంటాయి ఎక్కువ, దాచిపెట్టుకుంటారు మమ్మీ.
మమ్మీ ఇయ్యి. బా అరే సందీప్ దా తొందరగా పోదాం జైలుకి.
ఏంది?
నువ్వు ఆకు నిన్ను ఇరికిస్తాడు.
అరే నన్ను కాపాడరా సందీప్, ఇప్పుడు నేను పోవాలా జైలుకి? ఇప్పుడు
మనం ఇరకకుండా వేరే మార్గం చూడాలి పెద్దన్న.
ఫస్ట్ పోలీస్ స్టేషన్ పోయి మాట్లాడదాం దా సందీప్. నువ్వు
అరే నేనెందుకు? అరే నేనెందుకు?
నువ్వు రా ఫస్ట్.
దాన్ని పట్టుకొని పో, నన్ను నన్ను గుంజుతావు.
డాడీ లేపో.
డాడీ మాట్లాడతాడా?
కాదు, నువ్వు ఎప్పుడు వచ్చినావు, ఇది అంత ఎప్పుడైంది, ఏంది ఇది?
బా నాకు నెత్తిన వస్తుంది అసలు.
నన్ను గుంజు, నన్ను తీసుకుపోతా అంటూ డాడీని పట్టుకో. డాడీ
ఇప్పుడు వీడియో చేసినామా మనము? చపాతీ గిపాతి అని వీడియో చేసినామా?
ఆ,
నేను బయటికి పోయినా, గుజ్జున్నాడా వచ్చిండా తీసుకుపోయాడు గుద్దాడు.
ఆ.
ఏం చేయాలి అర్థమే.
నువ్వు కూడా ఉన్నావు వెనకాల?
నేను కూడా ఉన్నా,
మరి నువ్వు ఎట్లా వచ్చినావు?
అయితే నువ్వే పో జైలుకి, నేనెందుకు జైలుకి నేనెందుకు?
వెనకాల ఉన్నావు కాబట్టి
దునికిన పక్కకు నేను.
నీకేమైనా దెబ్బలు తాకినాయా నాన్న?
ఏం నాకలే మంచిగా దునికిన.
ఓ చిన్న ఏం పెద్దన్న ఎందుకు ఎడుతాను?
నువ్వు ఎందుకు ఏడుస్తాను? కాదు, ఇగో ఏం కాదులే, మాట్లాడదాం తీ.
జైలుకు పంపిస్తారు నన్ను,
మస్తు షేడ్స్ ఉన్నాయరా నీలా. అబ్బా కమలాసన్.
పోయి మాట్లాడి మరి ఏమంటారో దాన్ని బట్టి.
జైలుకు పంపిస్తారు నన్ను.
నిన్నెందుకు పంపిస్తారు?
ఫోన్ తీసుకోపో పోయితే పోయి.
సందీప్ దా, నిన్ను పంపిస్తా దారా.
నన్ను
నువ్వు ఫస్ట్ లే.
అరే
జోక్ చేస్తానవా?
నేను ఏం చేసినా నీకు మీకు అందరికి జోక్ లెక్కనే కనిపిస్తుంది, నేను ఏం చేసినా కూడా. అరే దారా,
అరే నేనే నీ పిచ్చిలేసిందా? నేనెటు పోయి మాట్లాడకనంట.
ఇప్పుడు జైలుకి వస్తావా రావా నువ్వు?
ఏ జైలు, ఎక్కడ జైలు?
కత్త అందుకో,
ఆ?
పిచ్చి లేసిందా?
కత్త అందుకో, పొడుచుకుంటా పొడుచు పొడుచుకుంటా పొడుచు.
సందీప్ రాకపోతే చచ్చిపోతా అంటారు, సందీప్ రాకపోతే చచ్చిపోతా అంటారు.
తాలీలాలో తాలీలాలో.
కత్తిదే పొత్తిదే పొత్తిదే.
పిచ్చిలేసిందా?
అరే కాదురా, స్ట్రేట్ వస్తున్నాం, అటు తిరుగు, స్ట్రైట్ అంటే ఎటు
ఇటు
స్ట్రైట్ వెళ్తున్నాం. ముంగటి నుంచి ఒక లారీ వస్తుంది. మేం మేము గుద్దు అక్కడి నుంచి వెళ్ళి లారీ లారీ పక్కన ఒక సైకిల్ మీద వస్తుండు. మేము గుద్దాల్సింది లారీ రైట్ తీసుకుని లారీ కింద పడ్డాడు వాడు. మేము గుద్దాల్సింది లారీ రైట్ తీసుకుని లారీ కింద పడ్డాడు వాడు.
మరి లారోడు గుద్దినట్టు అది మీరెందుకు?
సైకిలోడా?
అరే లారోడు కాదాసిని గబ్బమ్మి,
అరే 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 అరే
పిచ్చి లేచిందా?
పిచ్చిలేసిందా?
నేను ఇప్పుడు జైలుకి ఎవరు పోతలేరు.
ఇగో ఈ ఈ చూడు ఇది చూడు, జైలుకి నువ్వు లేదు, సందీప్ ఎవ్వరు లేరు. ఇగో నా చేను మమ్మీ కమ్మలు నీ చేను అందరి అమ్మేసి, నా చేను మమ్మీ కమ్మలు నీ చేను అందరి అమ్మేసి ఏదో ఒకటి డబ్బులు.
ఇప్పుడు అమ్ముడు కాదు హాసిని, రారా జైలుకి, రారా జైలుకి రా, దా పోదాం దా, మళ్ళీ వద్దాం దా, ఒక త్రీ డేస్ పోయేసి వద్దాం.
రెస్టారెంట్కి రానట్టు.
హలో, అది టూర్ కాదు పోనీకి. ఏం మాట్లాడతానో సీరియస్ మ్యాటర్, సీరియస్ మా మాట్లాడు.
అబ్బా మీకు అర్థమవుతలేదు హాసిని, నా బ్రెయిన్ కట్ అయిపోతుంది, ఈ నుంచి ఇది కట్ అవుతుంది.
ఊకుట్టు ఊకుట్టు అయింది.
వదిన సూది తీసుకురా పో కూడదాం.
ఎవరు వస్తారు జైలు?
నేను వస్తే పాపెద్దాను ఇక.
ఏడవకు చూడు,
అన్నా ఏందన్నా నువ్వు?
ఒక చపాతి ఇచ్చినట్టు లైఫ్ ఇచ్చేసేయాలా పెద్దన్న? ఒక చపాతి ఇచ్చినట్టు లైఫ్ ఇచ్చేసేయాలా పెద్దన్న?
ఏడవకి చూడు.
నేను మొన్ననే జిమ్ స్టార్ట్ చేసిన, అలా పోతే డైట్ ఉండదు, ఏముండదు నాకు.
ఇంకా తినలేక బక్కగా అవుతారు కంతి.
సరే సరే పా, వస్తా పా నేను. పా ఎన్ని రోజులు వేస్తావు? ఏ పో తీసుకుపోయి.
దా
నువ్వే పిండి రుబ్బాలే.
దాలే
ఏంది పెద్దన్న ఎటు కొడుతుందా అట్లా?
నా తమ్ముడు, ఇదంతా ప్రాంక్ చిన్న,
ఏ కాదు, గుద్దిన వాళ్ళని తీసుకోవచ్చు.
ప్రా
ఏంది
ఇదంతా ప్రాంక్ మమ్మీ.
బ్రెయిన్ ఉందా పెద్దన్న? ఇంత మధ్యరాత్రి వచ్చి
గిది గివి వేస్తావేందన్న నువ్వు ప్రాంక్ అని?
అడదా కూర్చో చెప్తా. సో గైస్, ఈ బొమ్మ ఎందుకు ఏమన్నా అంటే నేను ఈ బొమ్మల మైక్ ఉన్నది గైస్, మాట్లాడు గైస్.
మంచిగా.
గైస్ అదిరిపోయే ప్రాంక్తో మీ ముందుకు వచ్చిన Sravan diamond. ఎట్లుంది ఫ్రెండ్స్ ప్రాంక్? ఎట్లుంది ఫ్రెండ్స్?
ఏమో ఇక నీకే తెలియాలి.
మాటలు అట్లే చేస్తాం బాయ్. ప్రాంక్ అంటే మినిమం ఉంటుంది, మెంటల్ ఇలా చేస్తారు అనుకుంటారా? మేము కూడా చేస్తాం బాయ్, దమ్ముంది బాయ్.
ఓ ముజ్జు, నిజంగా చేసేవా అట్లా చేయకు.
ముజుబా మంచిగా నడుపుతాడు.
ఎట్లుంది భయా ప్రాంక్? ఎట్లుంది?
నేను కనిపిస్తలేను దాంట్లో.
బాగుందా?
ఎట్లుంది భయా ప్రాంక్? ఎట్లుంది?
ఏ నాకు నిద్ర వస్తుంది, నేను పోతాను.
గుర్తుపట్టకుండా మంచిగా చేసినావు భయ.
Thanks భయా. గైస్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అస్సలు మిస్ కావద్దు, ఓకేనా?
సబ్స్క్రైబ్ చేసుకోండి.
సబ్స్క్రైబ్ చేసుకోండి గాయ్స్.
సబ్స్క్రైబ్ చెప్పు.
సబ్స్క్రైబ్ చేసుకోండి గాయ్స్.